బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్నారు. ఆయనకు కూసుమంచి మండలం నాయకన్గూడెం వద్ద బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఇక అనంతరం కూసుమంచిలోని గణపేశ్వరాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఖమ్మం జిల్లాతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందన్నారు రామచంద్రరావు. ఇక బీజేపీ కార్యకర్తలపై గతంలో BRS ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసిందని ఆయన విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో ఖమ్మం జిల్లా ప్రజలు బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని కూడా రామచంద్రరావు కోరారు.
రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించిన తర్వాత మొట్టమొదటి ఒక నా పర్యటన దక్షిణ తెలంగాణలో నా సొంత జిల్లా అయినటువంటి నేను నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా మా ఊర్లో సందర్శించి పర్యటన చేసి నా రాజకీయ జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలు ఏదుందో అక్కడ పర్యటించి ఈరోజు ఖమ్మం జిల్లాలో నా పర్యటన జరుగుతూ ఉంది. ఖమ్మం జిల్లా కూసుమంచి ఎక్కడైతే